వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికైనా ప్రధాన బలం ఏంటి అంటే సోషల్ మీడియా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా, దానికి మించి జగన్మోహన్ రెడ్డి గారి విధానాలను నచ్చి తనకు మద్దతుగా ఉండే అనార్గనైజ్డ్ సోషల్ మీడియా, ఇవి రెండు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి చాలా రక్షణ కవచాలుగా ఉన్నాయి. ఆర్గనైజ్డ్ అనుకుంటే సరే వాళ్ళ పార్టీ లైన్లోనే ఉండేవాళ్ళు, అనార్గనైజ్డ్ మంచి చెడు అనే వాటి మీద చర్చించే వాళ్ళు. ఇందులో అనార్గనైజ్డ్ సోషల్ మీడియాలో ఎక్కువగా మద్దతు జగన్మోహన్ రెడ్డి గారికి కనిపిస్తూ ఉంటుంది. చాలా సందర్భాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉప ముఖ్యమంత్రులుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, రాజ్యసభ ఎంపీలుగా ఉన్న వాళ్ళు, రకరకాల వ్యక్తులు పవర్ని ఎంజాయ్ చేసి ఆ తర్వాత జగన్ గారు అధికారానికి దూరమైన తర్వాత వేరే పార్టీలోకి వాళ్ళు మారిపోతూ ఉన్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ప్రధానమైన నాయకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ సైలెంట్గా ఉంటూ ఉన్నా కూడా ఎవరో కొందరు తప్పితే వీళ్ళు ఎలాగున్నా జగన్మోహన్ రెడ్డి గారు మంచి చేశారు అని చెప్పి ఆ మంచి గురించి చర్చించే వాళ్ళు, ఈ ప్రభుత్వం సరిగ్గా సరిగ్గా పనిచేయడం లేదు అని ఈ ప్రభుత్వాన్ని విమర్శించే వాళ్ళు, వీళ్ళు మాత్రం చాలా యాక్టివ్గా ఉన్నారు. సరే, ఏ పార్టీకైనా ఆర్గనైజ్డ్ సోషల్ మీడియా ఉంటుంది, కానీ అనార్గనైజ్డ్ సోషల్ మీడియా మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఎక్కువ మద్దతుగా ఉంటుంది ఒక న్యూట్రల్ డిస్కషన్ మీద. ఏ పార్టీ నాయకుడు వైసీపీకి సంబంధించి ఏ నాయకుడు బయటకు వెళ్ళిపోతూ ఉన్నా వైసీపీ చెక్కు చెదరకుండా వైసీపీ అధినేత యొక్క బలం ఉంది. వైసీపీ అధినేత గురించి ఇంకా ఇంత ఈ స్థాయిలో ఏ నాయకుడికి జరగనంత పాజిటివ్ ప్రచారం జరుగుతుంది అంటే కర్త కర్మ క్రియ ఖచ్చితంగా సోషల్ మీడియానే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రధానమైన సైన్యం ఈ సోషల్ మీడియానే. జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళకు ఇది తెలుసు, ఆ పార్టీ నాయకులు కార్యకర్తలకు తెలుసు, జగన్ గారిని వ్యతిరేకించే వాళ్ళకు ద్వేషించే వాళ్ళకు కూడా తెలుసు జగన్ బలం ఇదేనని. సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ నిజాన్ని అధికారం పోయిన తర్వాతే గ్రహించినట్లున్నారు. మనల్ని కాపాడుతున్న సైన్యం వీళ్ళేనని చెప్పి ఆయన కూడా అర్థమైందేమో. వెరీ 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 సూన్ వాళ్ళ సోషల్ మీడియా వాళ్ళతోటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించబోతూ ఉన్నట్లుగా అయితే సమాచారం. సోషల్ మీడియా వాళ్ళతో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించబోతూ ఉన్నారట.
వెరీ సూన్ ఆ డేట్ అనేది కన్ఫామ్ అవ్వాలి. అండ్ ఏ పార్టీకైనా, ఇప్పుడు వైసీపీకైనా టీడీపీకైనా ప్రధానంగా వాళ్ళ సోషల్ మీడియా ద్వారానే జనాలకి ఏ విషయమైనా కన్వే అవుతా కావాలి. సో మంచి వేలో కన్వే కావడం కంటే కూడా అన్ని అబద్ధాలు, దుష్ప్రచారాలు, తప్పుడు ఇన్ఫర్మేషన్, బూతులు ఇటువంటివి ఎక్కువ కన్వే చేసే వాళ్ళు తయారైపోతున్నారు సోషల్ మీడియాలో. బట్ అపార్ట్ ఫ్రమ్ that దాన్ని పక్కన పెడితే జగన్ మంచి చేశాడు అని అప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చెప్పుకోవడంలో డెఫినెట్లీ విఫలం చెందారు. అండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమేమి మంచి చేశారనే దాని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది, ప్రస్తుత ప్రభుత్వంతో కంపేర్ చేసుకుంటూ మరి. సో రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఈ చర్చ జరగాలని వైసీపీ కోరుకుంటూ ఉంది. వాళ్ళు చేసిన మంచి ఇప్పుడైనా ప్రచారంలోకి రావాలి. చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు ఏం హామీలు ఇచ్చారు, ఏ విధంగా మాట తప్పారు అనేది కూడా జనానికి వెళ్ళాలి. సో ప్రధానమైన ఆయుధం సోషల్ మీడియా ద్వారానే. అండ్ ఆ సోషల్ మీడియాతో జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేకంగా సమావేశం కాబోతున్నారట. మరి ఆయన ఆ సమావేశంలో ఏం మాట్లాడతారు, ఎవరెవరిని ఆ సమావేశానికి ఇన్వైట్ చేయబోతున్నారు, ఆ సోషల్ మీడియా వాళ్ళతో అంటే వాళ్ళు ఏమైనా కనుక చెప్పే సూచనలు, సలహాలు, వాళ్ళ వర్షన్ ఏమైనా కనుక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిస్తారా? ఇది కీలకం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి సమావేశంలో ఆయన మాట్లాడడం ఓకే, ఫస్ట్ ఇటువైపు వాళ్ళ నుంచి కూడా ఆయన కొంత సమాచారాన్ని తీసుకుంటే బెటర్ ఏమో. అఫ్కోర్స్ వాళ్ళ పార్టీ వ్యూహ బృందాలు, వాళ్ళ పార్టీ స్ట్రాటజీస్, ఈ టీంలు అందరూ ఉంటారు కదా, మరి వాళ్ళు ఈ దిశగా ఆలోచన చేసుకుంటారో చేయరో తెలియదు కానీ బట్ బయట వైపు నుంచి చూసామంటే ఎప్పుడు నాయకుడు మాట్లాడడం ఓకే, అంతకంటే ముందు అటువైపు నుంచి ఏవైనా సలహాలు సూచనలు ఉంటే తీసుకోవాలి. మరి అలా తీసుకుంటారా లేకుంటే జగన్ గారే మాట్లాడతారా అన్న విషయం తెలియదు కానీ బట్ సోషల్ మీడియా వాళ్ళతో ఒక ప్రత్యేక సమావేశం అయితే త్వరలో జరగబోతూ ఉందట.